సరే అండి, నేను మీకు ఫోన్ చేస్తాను. మా స్నేహితుడు Praise lord Rajesh, ఏంటి ఎలా వచ్చావు?
Praise Lord Krupalu. ఏం లేదు, ఒక డౌట్ ఉండి బాగా డైలమాలో ఉన్నాను.
ఓకే చెప్పు, ఏంటి నీ సందేహం?
మొన్న ఒక వీడియో చూసా కృపాలు. ఆ వీడియోలో ఏంటంటే ఆర్సీఎం సంబంధించి వీడియో, ఆర్సీఎంకి సంబంధించిన వీడియో అనమాట అది.
ఓకే.
అందులో ఏంటంటే మరియమ్మ తల్లి విగ్రహాన్ని పెట్టి పూజిస్తున్నారు.
ఓకే.
మనం బయట అన్యులు ఎలాగా విగ్రహాన్ని పెట్టి ఏ రకమైన పూజలు చేస్తారో వీళ్ళు కూడా అలాగే చేస్తున్నారు. మరి అది vigraharadhana కదా.
okay.
అలాగే స్క్రోల్ చేస్తే ఇంకో వీడియో తగిలింది. అంటే దానికి ఆ వీడియోకి క్లారిఫికేషన్ ఇస్తూ ఒక పాస్టర్ గారు ఏం చెప్పారంటే అది vigraharadhana కాదు, మేము మరియమ్మ తల్లిని గౌరవిస్తున్నామని చెప్పి అంటున్నారు.
ఓకే.
దానికి రిలేటెడ్గా ఆయన ఏం చెప్పారంటే బైబిల్లో చూపిస్తూ, మరి బైబిల్లోని పాత నిబంధనలో దేవుడు ఇత్తడి సర్పాన్ని చేశాడు, మరి మందసం మీద కెరూబుల్ని చేశాడు, మరి అవి విగ్రహాలు కాదా?
ఓకే.
మరి దే దేవుడే కదా స్వ స్వయంగా చేశాడు, మరి ఇందులో మేము కూడా దాన్నే పాటిస్తున్నాం అన్నట్టు చెప్పాడు ఆయన.
ఓకే.
మరి ఇందులో ఎంత నిజం ఎంత అబద్ధము అని కొంచెం డైలమాలో ఉన్నా, నీ నువ్వేం క్లారిఫికేషన్ ఇస్తావు?
ఓకే అయితే వాళ్ళు చెప్పిన సందర్భం ఎక్కడొచ్చిద్దంటే సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఉండిద్ది. రెండోది వచ్చేసరికి సమూయేలు ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఉండిద్ది. ఈ సందర్భాల్లో నువ్వు గమనించినట్లయితే మొట్టమొదటిగా ఇత్తడి సర్పాన్ని చేయించిన సందర్భంలో దాన్ని చూసిన వాళ్ళు బతికారు, దానికి ప్రభావం ఉంది. ఇక్కడ సమూయేలు ఆరో అధ్యాయం ఆరో వచనంలో దాన్ని పట్టుకున్న వాళ్ళు చనిపోయారు, దానికి ప్రభావం ఉంది. ఈరోజు వీళ్ళు చేపించుకొని పెట్టినటువంటి ఈ విగ్రహాలు కానీ ఈ రూపాలు కానీ వాటికి ప్రభావం ఎందుకు లేదు? ఎందుకు లేదంటే వాటిని దేవుడు చేపించలేదు కాబట్టి. ఇది మనుషులు కల్పించిన పద్ధతులు. రోమన్ కెథోలిక్ స్టార్ట్ అయినప్పుడు, ఈ శ్రీసభ ఆ సమయంలో స్టా స్టార్ట్ అయినప్పుడు కొంతమంది నిర్ణయాలు మరియమ్మ తల్లిని గౌరవించాలి, లేదంటే చరిత్రలోకి వెళ్తే ఇంకా నిగూఢమైన సత్యాలు ఉన్నాయి, వాటి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. దీని గురించి ఇప్పుడు నీకున్న సందేహాన్ని నివృత్తి చేస్తాను. కాబట్టి దేవుడు చేపించిన వాటికి ప్రభావం ఉంది కాబట్టి పట్టుకున్న వాళ్ళు చనిపోయారు, చూసిన వాళ్ళు బ్రతికారు. ఈరోజు వీళ్ళు చేసిన వాటికి ఇది దేవుడు ఆమోదించదగింది అని దాంతో పోల్చుకోవాలి అంటే వీటికి ప్రమాదం ప్రమాదమైన ఉండాలి, రెండోది దీనివల్ల మంచి అయినా ఉండాలి. ఈరోజు అలా మంచి లేదు, ప్రభావం లేదు, ఏదో పెట్టేసి ఆ దేవుడికి కల్పించేస్తున్నారు. ఎందుకంటే ఇదంతా వీళ్ళు ఊహించి చెప్తున్నాడు. దేవుడు వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. ఏమని చెప్తుంది? ఒకడు ఊహను బట్టి దేవుడు వాక్యం పుట్టదు అని. కాబట్టి పరిశుద్ధాత్మ ప్రేరేపణ వల్ల పుట్టిన లేఖనాన్ని ఎవడు కలపకూడదు, ఎవరు తీసివేయకూడదు. ఈరోజు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ మహోన్నతుడైన దేవుడు చేసినటువంటి ఆ ఇతర సర్పాన్ని చూసిన వాళ్ళు బతికారు, ఈ మందసం పెట్టిన దేవుడిచ్చిన ఆజ్ఞని మీరారు కాబట్టి చనిపోయారు. అంత ప్రభావం కలిగిన దేవుడు వాక్యాన్ని ఈరోజు ఏ ప్రభావం లేనటువంటి వాటికి పోల్చి చెరుపుతున్నారు వాక్యాన్ని. అంతేకాదు ఈరోజు వాళ్ళు భ్రమపడటం కాకుండా అనేక మంది ఆ చర్చిలకు వెళ్ళే వాళ్ళని కూడా భ్రమపరుస్తున్నారు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఇలాంటి వాళ్ళని చూసి నువ్వు భ్రమపడమాకు, అర్థమైందా? దేవుడి వాక్యం మీకు చూపించాను. అంతేకాదు మీరు కూడా భ్రమపడమాకండి, ఎందుకంటే vigraharadhana చాలా ప్రమాదకరమైంది, దాన్ని వ్యభిచారంతో పోల్చాడు. కాబట్టి ఇలాంటి వ్యభిచార సంబంధమైనటువంటి విగ్రహారాధనలో మీరు ఎవరైనా ఉంటే మారు మనసు పొంది ప్రభువుని క్షమాపణ వేడుకోండి.
ఇలాంటి మీరు ఎప్పుడైనా సరే అక్కడ విన్నపాలు చేయటం, లేదంటే అక్కడ ఆరాధించడం, లేదా అక్కడ ఏదైనా మీరు ఏదైనా చెబితే అది జరిగిద్ది అనుకొని ఒక మూఢనమ్మకంలో ఉంటే జాగ్రత్త. వాళ్ళే ప్రకటించారు మరియమ్మ తల్లిని గౌరవిస్తున్నారని. గౌరవం ఇవ్వాలి, కానీ ఏంటంటే అది ఒక రూపంలో ఉంటేనే కాదు. ఈరోజు మన అమ్మగారు ఉన్నారు, ఆమె గౌరవం ఇవ్వనట్ట మన విగ్రహం కట్టకపోతే, మన తాతగారు ఉన్నారు, ఆయన గౌరవం ఇవ్వనట్ట మన విగ్రహం కట్టకపోతే తప్పు. అందుకే ఇలాగా మీరు గౌరవించే వాళ్ళని హృదయంలో గౌరవించండి, ప్రేమించండి, తప్పేమీ లేదు. వాళ్ళ గురించి చెప్పండి, మాట్లాడండి, మంచిది. దయాప్రాప్తురాలని దేవుడే మాట్లాడారు కాబట్టి ఆమె గురించి మనం వాక్యం చెప్పుకుందాం, ఆమె గురించి క్రీస్తుని గణపరుద్దాం, మంచిది. కానీ అంతేగాని ఆ రూపాన్ని చేసుకొని మనం గౌరవించాల్సిన పని లేదు. అది గౌరవంగా రాదు, రూపం చేసి దేవుడి వాక్యాన్ని ధిక్కరించినట్టుండి. కాబట్టి మారు మనసు పొంది మీరందరూ పాపక్షమాపణ పొందాలని క్రీస్తునామట మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు.